ఇప్పుడు ఈ ఫ్యామిలీ పొల్యూషన్ గురించి అంకుల్ చాలా పర్టిక్యులర్‌గా మాట్లాడారు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. కొంచెం టైం స్పెండ్ చేస్తే బావుంటదనిపిస్తా ఉంది నాకు. విలియమ్స్ గారు చెప్పండి. ఆనాటి యవ్వనస్తులు అన్యుల తో సంబంధాలు పెట్టుకోవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
<clears throat> Johnny, ఇప్పుడు ప్రస్తుతం క్రిస్టియన్స్, నాన్ క్రిస్టియన్స్ దగ్గరికెళ్ళటానికి ఎలాంటి కారణాలున్నాయో, అప్పుడు కూడా అదే అయ్యుండొచ్చు జానీ. ఏంటనంటే they looked at the externals. అంటే
They might have.
అందంగా ఉన్నారనో, డబ్బులెక్కువున్నాయనో, లేకపోతే ఈజీగా అయిపోతదనో, వాటెవర్ it is. ఎక్స్‌టర్నల్స్‌ని బట్టి తర్వాత ఈజీగా త్వరగా అయిపోతదనేటువంటి ఉద్దేశ్యంతో ఎళ్ళిపోవటం అనేది జరిగింది. They were not waiting. So, ఇప్పుడు వాళ్ళని కనానులోకి పంపించేటప్పుడు వాళ్ళకిచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒక్క ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏంటి అనంటే గనక, don't marry the people of that land.
Right.
ఎందుకు అనే దానికి ఆయన రీజన్ కూడా ఇవ్వటం జరిగింది. ఏంటి అనంటే గనక, నువ్వు పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి గాని, ఆ అబ్బాయి గాని వాళ్ళ దేవతల వైపు నిన్ను తిప్పుతారని. ఇప్పుడు అన్న ఇందాక మొదటి రాజుల 11వ అధ్యాయం చూపించినప్పుడు సొలొమోను గురించి ఆయనకి 700 మంది భార్యలు, 300 మంది ఉంపుడుగత్తెలు అని రెండో వచనంలో చెప్పి, మూడో వచనంలో ఏమని చెప్పాడు? They turned him away from God.
True.
So, కాబట్టి అప్పుడు ఏమవుద్దనంటే ఇద్దరు కలిసి ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు, నువ్వు కంప్లీట్‌గా వేరే వరల్డ్ వ్యూలో ఉన్నప్పుడు, వేరే ఫిలాసఫీలో ఉన్నప్పుడు you cannot walk together.
So what is the solution Suresh గారు?
కానీ ఒకటే సొల్యూషన్ జానీ, నేను నా భార్య ఇద్దరము ఒకే దేవుణ్ణి ఆరాధించాలి. నా కుటుంబం అంతా కలిసి ఒకే దేవుణ్ణి ఆరాధించాలి. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని పదాజ్ఞలో చెప్పిన మొదటి ఆజ్ఞను ఇశ్రాయేలు ప్రజల్లో ప్రతి వ్యక్తి మొట్టమొదటి ఆజ్ఞను పాటించాలి అని అనుకొని దానికి కట్టుబడి ఉండటంతోనే మన ఫ్యామిలీ లైఫ్స్ స్టార్ట్ అవుతాయి. సో నా దేవుడికి నేను కమిటెడ్గా ఉండాలి, ఈయన తప్ప నాకు ఇంకెవరు దేవుడు లేడు అని నేను చెప్పాలనుకున్నప్పుడు ఆ స్టేట్మెంట్ నాతో పాటు నా భార్య నా పిల్లలు కూడా చెప్పాలి అన్నప్పుడు హీదెన్ మ్యారేజెస్ are prohibited. దేవుడు దాన్ని సీరియస్గా తీసుకుంటాడు. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తామని పాత నిబంధన భక్తులు చెప్పటం వెనక it's a commitment.
Yes.
It's a commitment to serve the Lord and worship the Lord as a family.
సో కుటుంబంగా నేను నా దేవుణ్ణి ఆరాధిస్తాను అని చెప్పాలనుకున్న వాళ్ళు ఆ కుటుంబానికి తగిన ఆ రిలేషన్ సంబంధించిన విషయంలో కట్టుబాట్లు, కొన్ని బౌండరీస్ పెట్టుకోవాలి. ఫెయిత్ లేని వాళ్ళని వివాహం ఆడటానికి వీలు లేదు.
యెస్.
న్యూ టెస్టమెంట్ కూడా మనం మాట్లాడే మాట అదే, don't marry unbelievers.
కొంతమంది కొంతమంది మా తల్లిదండ్రులు చాలా బ్రాడ్ మైండెడ్ అండి. చాలా దిల్‌దారులు. కాబట్టి ఎవరినైనా అంగీకరిస్తారు. అని చెప్పేటువంటి పిల్లలు చాలా గర్వంగా చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళ యొక్క విశాల హృదయం అంటే ఎవరినైనా, ఏ మతమైనా, ఏ కులమైనా అనేటువంటి మన భారతదేశం కాంటెక్స్ట్‌లో మాట్లాడితే ఆ కులాలు అనేటివాటిని మనం ఎంకరేజ్ చేయట్లేదు. బట్ స్టిల్ అలాంటి విశాల హృదయం గురించి మాట్లాడేటువంటి వాళ్ళు, దాని తర్వాత వచ్చేటువంటి రిపర్కషన్స్ గురించి ఆలోచించకపోవడం అనేది చాలా భయంకరమైనటువంటి విషయం. ఎందుకు అనంటే ఒకటి మీరన్నట్టు ఆ వ్యక్తి అలాంటి వివాహంలోనికి ఎంటర్ అయిన వ్యక్తి దేవునికి దూరమయ్యే ఛాన్స్ ఎంత ఉందో, అంతకన్నా ఎక్కువగా వాళ్ళకు పుట్టబోయే నెక్స్ట్ జనరేషన్. ఆ నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఏంటి? ఎంత కన్‌ఫ్యూజన్‌లో పిల్లలు పెరుగుతారు? ఎంత కన్‌ఫ్యూజన్‌లో, ఎంత మెంటల్ ఏమంటారు సైకలాజికల్ యాగనీ గుండా వెళ్తారు? What is right? What is wrong అనేది ఇలాంటి సన్నివేశాలు చూసారా విలియం సారు?
చాలా చూసాను జానీ.
హ్మ్.
చాలా. అంటే ఇప్పుడు ఈ మధ్యన లవ్ మ్యారేజు లేతే లవ్ ఎట్ ఫస్ట్ సైటు దాంతో పెళ్లి చేసేసుకోవడానికి ముందుకెళ్తా ఉన్నప్పుడు చెప్తా ఉంటాం మనం. బాబు దీంతో సమస్యలొస్తాయని. లేదు మాకు మంచి అండర్‌స్టాండింగ్ ఉందని చేసుకుంటారు. పిల్లలు పుట్టంగానే వాళ్ళకి అర్థమవుతది స్ట్రగుల్ ఏంటో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు పుట్టంగానే. అంటే నేను కొంచెం ఒక స్టేట్మెంట్ ఏస్తుంది ఏంటనంటే, డాక్ట్రినల్‌గా వైడ్ డిఫరెన్స్ ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే కూడా వాళ్ళు సెట్ కాలేరు.
అవును.
అంటే నేను అంటే నన్ను తప్పు పట్టడానికి ప్రయత్నం చేయొద్దు కానీ కొంచెం ఆలోచించండి అంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకనంటే కంపాటిబిలిటీ అనేది లేనప్పుడు బిలీవర్‌గా మనకి చాలా కష్టం. అంత దాకెందుకు బిలీవరు ఒక వ్యక్తి 20 ఏళ్ల క్రితం నుంచి బిలీవరు.
హ్మ్.
ఒక వ్యక్తి 2 నెలల క్రితం బిలీవరు. వాళ్ళిద్దరూ ఎలా సెట్ అవుతారు?
హ్మ్. అంటే spiritual compatibility is very important.
కంపాటిబిలిటీ ఉండాలి.
Yes.
Very important.
అయితే
స్పిరిచ్యువల్ కంపాటిబిలిటీయే ఇంపార్టెంట్ అన్నప్పుడు ఒక వ్యక్తి స్పిరిచ్యువల్, ఇంకో వ్యక్తి అన్‌స్పిరిచ్యువల్ ఎలా మూవ్ అవ్వగలుగుతారసల?
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. సో, ఇది కేవలము ఆ వివాహం చేసుకున్నటువంటి వాళ్ళిద్దరికీ సమస్య మాత్రమే కాదు అనేటువంటి విషయం మనము నేర్పిస్తే బావుంటది. వచ్చే తరము ఎంతగా సఫర్ అవ్వబోతుంది అనేటువంటి విషయం ఇలా ఎంతమంది పిల్లలను చూసామో, ఎంతమంది పిల్లలను చూసామో. వాళ్ళు
జానీ జానీ ఒక విషయం చెప్తాను. నేను బైబిల్ కాలేజ్‌లో చదివేటప్పుడు నాకు ఒక పేపర్ ఇచ్చారు జానీ. అది యాక్చువల్‌గా ఒక బుక్‌లో మా ప్రొఫెసర్ ప్రింట్ చేపించుకున్నాడని. ఏంటంటే కిడ్స్ ఆఫ్ థర్డ్ కల్చర్ అని.
హుహు.
కిడ్స్ ఆఫ్ థర్డ్ కల్చర్ అనే దాని మీద ఒక పేపర్ రాయమని చెప్పి నాకు ఆయన కొన్ని పుస్తకాలు ఇచ్చి చదివి రాయమని చెప్పాడు. అది చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటనంటే, మనోళ్ళు చాలా మంది థర్డ్ కల్చర్ కిడ్‌గా జీవిస్తారు. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఏంటనంటే, మన ఇండియన్స్ అమెరికాలో జీవిస్తున్నారనుకో, Americans don't accept them. They call them as Asians.
హ్మ్. హ్మ్.
Desis.
హ్మ్.
వాళ్ళు ఇండియా వచ్చారనుకో, ఇండియాలో వాళ్ళని యాక్సెప్ట్ చేయరు. ఈడు అమెరికాలో ఉండేవాడురా అని.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఇక్కడ ఉండదు యాక్సెప్టెన్స్, అక్కడ ఉండదు. They have to create their own culture and live.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎంత లోన్‌లీనెస్ ఉంటదో, ఎంత ఐడెంటిటీ క్రైసిస్ ఉంటదో, అదే విధంగా అమ్మ, నాన్న ఇద్దరు 2 డిఫరెంట్ కల్చర్స్ అయితే గనక, ఆ పిల్లలు ఎక్కడ బతకాలో అర్థం కాదు ఆళ్ళకి.
అవును.
ఇద్దరు క్రైస్తవులు. నువ్వనుకునే క్రైస్తవుడు అనే పదానికి అర్థం వేరు. నేననుకునే క్రైస్తవుడు అనే పదానికి అర్థం వేరు. నేననుకునే క్రైస్తవుడు అనే పదానికి అర్థం ఏంటి అనంటే, యేసు ప్రభుతో వ్యక్తిగత సంబంధం ఉన్న వ్యక్తి. యేసు ప్రభుతో వ్యక్తిగత సంబంధం ఉన్న వ్యక్తి అమ్మాయిని గాని, అబ్బాయిని గాని ప్రేమించక ముందు ప్రభువుని ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుడిని అడుగుతాడు.
హ్మ్.
సో, ఆ విధమైనటువంటి స్కోప్ గనుకుంటే నో ప్రాబ్లమ్.
యాహ్! ఇక్కడ ఈ ప్రశ్నలో చాలా విషయాలు డిఫైన్ చేయాలి యాక్చువల్‌గా.
అది.
మీరన్నట్టు క్రైస్తవులు అంటే డెఫినిషన్ ఏంటి? రెండోది లవ్ మ్యారేజ్ అంటే డెఫినిషన్ ఏంటి?
పెళ్లి. లవ్ అంటే ఏంటి? మ్యారేజ్ ఏంటి? 3.
<chuckles> మ <laughs> యాహ్! అంటే ఇప్పుడు ఇవన్నిటిని క్రోడీకరించి ఒక ఫార్ములాకి మనం వస్తే బావుంటది. ఏంటనంటే ఇప్పుడు ఏం చేద్దామంటారు మరి? How do we educate our young people? Suresh గారు, ఒక చక్కటి మాట కొరకు నేను ఎదురు చూస్తా ఉన్నా.
జానీ, ఇందాక మీరు చెప్పిన వాటిలో మూడో మాట యాడ్ చేస్తాను. లవ్ అంటే ఏంటి, మ్యారేజ్ అంటే ఏంటి? అలాగే మరి ఈ ప్రశ్న అడిగిన సోదరుడు పేరెంట్స్ సంగతి ఎందుకు వదిలేశాడు? పేరెంట్స్ సంగతి ఎందుకు వదిలేశాడు? ఇప్పుడు వివాహము, బిబ్లికల్ మ్యారేజ్ అనేది హై వ్యూ చూపిస్తుంది బైబిల్ మనకి.
హ్మ్.
వివాహం ఎంత ఘనమైనదో బైబిల్ చెప్తున్నప్పుడు సంఘం ఎదుట మనం ప్రమాణాలు చేసి ఆ వివాహ బంధంలో ప్రవేశిస్తున్నామని మనం మాట్లాడుతున్నప్పుడు నేను సెలెక్ట్ చేసేసుకున్నానంటే ఎట్లా కుదురుద్ది? కాబట్టి it is an affair of the fellowship. కాబట్టి పెద్దల సలహాలు, తల్లిదండ్రుల ప్రమేయాలు, కుటుంబాలు మాట్లాడుకొని ఇద్దరు విశ్వాసులని ఖరారైన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి జీవిస్తే అది బాగుంటుంది, మరొక మంచి క్రిస్టియన్ ఫ్యామిలీ తయారవుతుంది, వాళ్ళ వల్ల లోకల్ చర్చ్ బ్లెస్ అవుతుంది, వాళ్ళ వల్ల సమాజం బాగుపడుతుంది, ప్రభువుకు సాక్షులుగా వాళ్ళిద్దరూ జీవిస్తారు, వాళ్ళ పిల్లలు ఇంకో జనరేషన్ దేవుని పిల్లలు తయారవుతారు అనే ఒక బిగ్ పిక్చర్ పక్కన పెట్టి, నేను ఒక అమ్మాయిని ఇష్టపడి అమ్మాయిని చేసేసుకొని ఆ అమ్మాయిని చేసుకోవడం కోసం ఈ అమ్మాయి మంచి బిలీవర్ అని కహానీలు చెప్తా ఉంటే చేతులు కాల్చుకోవటమే.
బిలీవర్ కాదు.
బిలీవర్ కాదు సార్. క్రిస్టియన్. క్రిస్టియన్ అనే ట్యాగ్ అక్కడుంది.
అదే అంటే ఆ క్రిస్టియన్ అంటంలోనే వాళ్ళు ఎంత మార్జిన్ కోరుకుంటున్నారో మనకు అర్థమవుతుంది.
రైట్. అంకుల్ చెప్పండి.
నేను అది కూడా ఏమంటే బిలీవర్ అని అబద్ధం ఆడి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళు బిలీవరా కాదా కూడా తెలియకుండా చేసుకుని బిలీవరే అని అనుకున్నామని మోసపోయామని మళ్ళీ కథలు చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
రైట్. సార్, పెళ్లి కోసము బాప్తిస్మాలు ఇచ్చేవాళ్ళు గూడా ఉన్నారు.
బాప్తి వచ్చేవాళ్ళు ఉన్నారు, పెళ్లి దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆ కట్నంలో కమిషన్ వస్తుందని ఆ రెండు సంబంధాలు విశ్వాసులైన అబద్ధాలు పలికే నాయకులు కూడా ఉన్నారు.
యాహ్! అంకుల్ చెప్పండి.
జాన్, మనిషిని చూసిన తర్వాత ప్రేయర్ ఉంటది. ఆ ప్రేయర్ మనం మెచ్చకూడదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే, వీళ్ళు 10వ తరగతిలో ఉన్నాయి, లేకపోతే ఇంటర్ దాటి డిగ్రీకి రాని, వాళ్ళు మనిషిని చూడకుండా ఇప్పటి నుండి వాళ్ళ పెళ్లి గురించి ప్రేయర్ చేసుకోండి అని చెప్పడం బావుంటుంది.
హ్మ్.
పెళ్లి గురించి ఇప్పటి నుంచే ప్రేయర్ చేసుకోండి. ఎందుకంటే, ఇక ఇందాక మీరు కంపాటిబిలిటీ అన్నారు. అది ఎంత నిజంగా చాలా పెద్ద మాట.
హ్మ్.
పెద్ద ప్రాబ్లమ్ అది. కంపాటిబిలిటీ అనేది చాలా పెద్ద విషయం. సో, ఇద్దరు బిలీవర్స్ అంటున్నారు, పెళ్లి ఫెయిల్ అవుతుంది. ఎందుకు ఫెయిల్ అవుతుంది?
హ్మ్.
సో, కాబట్టి ఆ దేవుడు ఆయన అనుకూలపరిచిన పెళ్లి విషయం కొంచెం ఇబ్బందులు అటు ఇటు ఉండొచ్చు గానీ, అవి సర్వైవ్ అవుతాయి.
యాహ్!
ఆయన అనుకూలపరిచిన పెళ్లి. కాబట్టి వీళ్ళు వయసొచ్చినా రాకపోయినా ముందు నుంచి ఇలాంటి ప్రేయర్ చేసుకోవడం ఏమీ తప్పు కాదు.
రైట్.
ఏమని? నా పెళ్లి సమస్య వచ్చినప్పుడు ప్రభువా నువ్వే నన్ను కనికరించాలి. ఇప్పుడు నుండే ఆహ్, ఇలా అలాంటి నిలిచే మ్యారేజీ ఏదైతే బిలీవర్స్ మ్యారేజో, ఏదైతే క్రిస్టియన్ హోమ్ ఫార్మ్ అయ్యే మ్యారేజో అలాంటిది నాకు కావాలి. ఈ విషయంలో నువ్వు ఇప్పటి నుంచి నాకు హెల్ప్ చేయాలని వాళ్ళు ఎర్లీగా అడగటం చాలా మంచిది.
యాహ్!
అలాంటిది మనం ప్రమోట్ చేయొచ్చు.
హ్మ్.
అసలేం ఆలోచించకుండా సడెన్‌గా దెబ్బతినే వాళ్ళు ఉంటారు. అదో ఏదో పెద్ద నీతి అనుకుని, వాక్యానుసారం అనుకుని, కళ్ళు మూసుకుని ఆలోచించకుండా పెళ్ళంటే సిగ్గుపడుతూ ఏం
అయితే యెస్ అంకుల్. అయితే ఈ ఈ యవ్వనస్తులు సరియైన దారిలో వెళ్ళడం, సరియైన నిర్ణయాలు తీసుకోవడం కోసం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం సంఘం యొక్క బాధ్యత ఏంటి? విలియమ్స్ గారు?
ఇది నేనొకటి చెప్పాగా.
అని జానీ, దానికంటే ఒక ప్రాముఖ్యమైన ప్రశ్నకి జవాబు చెప్దాం అనుకున్నాను జానీ. అది చాలా డేంజర్ స్టేట్మెంట్ ఒక ఆయన ఎవరో వేశారు, జేబీఆర్ గారు. When we marry other than Christian, it is a possibility to change a soul. దేవుడు పాత నిబంధనలో గాని, కొత్త నిబంధనలో గాని ఇది జరగదురా బాబు అని చెప్తున్నాడు ఆయన.
అయ్యో!
ఇది జరగదు.
<laughs>
నువ్వు పెళ్లి చేసుకుంటే ఆ సోల్ మారదు, నీ సోల్ మారుతది.
హ్మ్. ఆహ్, యెస్.
సొలొమోనుకి జరిగిందదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నేను అన్‌బిలీవర్‌ని చేసుకొని ఆ ఆ అమ్మాయిని గాని, ఆ అబ్బాయిని గాని బిలీవర్ చేయొచ్చు అనుకునేటువంటిది సాధ్యం కాదు. ఎక్కడైనా 1, 2 జరిగితే అది ఎక్స్‌క్లూజివ్ కేస్ అది. దాన్ని జనరలైజ్ చేయొద్దు.
ఎగ్జాక్ట్‌లీ. సో, అది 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 అందుకే నేను ఇంతసేపు అంకుల్ విషయం గూడా మాట్లాడింది అందుకే. ఎందుకు అనంటే ఆహ్, హ్మ్.
ఆ!
<chuckles> ఎంసీ పాల్ గారు అలా చేశారు కాబట్టి మేము చేస్తాం అనేటువంటి బ్యాచ్ తయారవుద్దని.
ఇంకోటి, ఎంసీ పాల్ గారు అన్‌బిలీవర్‌ని పెళ్లి చేసుకోవాలా?
చేసుకోలే. ఆ!
బిలీవర్ అయినటువంటి ఒక హిందూ బ్యాక్‌గ్రౌండ్ అమ్మాయిని చేసుకున్నాడాయన.
అవును.
ఆ క్లారిటీ చాలా స్పష్టం. ఆయన అన్‌బిలీవర్‌ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె బిలీవర్ అవ్వటం కాదు.
యెస్. హ్మ్.
ఆమె బిలీవర్ అయింది ముందు. తర్వాత ఈసారి బిలీవర్ అయ్యాడు.
సో, దయచేసి ఇంతసేపు అంకుల్ చెప్పినట్టు ఇవన్నీ ఎస్కేపిస్ట్ మాటలు అని ఒక మాట మాట అన్నారు అంకుల్.
హ్మ్.
సో, ఇవన్నీ తప్పించుకోవడానికి చెప్పేటువంటి మాటలు. నేను పెళ్లి చేసుకొని ఆమెను మారుస్తా, నేను పెళ్లి చేసుకొని అబ్బాయిని మారుస్తా, మార్చలేమా? ఇయన్నీ తప్పుడు వ్యవహారాలు. ఇవన్నీ పక్కకు పెడదాం. దయచేసి వాక్యం ముందు తిన్నగా మాట్లాడదాం. తిన్నగా ప్రవర్తిద్దాం. విషయం ఏంటి అనంటే ఇప్పుడు సంఘం యొక్క బాధ్యత ఏంటి అని అడుగుతా ఉన్నా నేను. అంటే సంఘం యొక్క బాధ్యత లేదా అండి? ఇప్పుడు సురేష్ గారు చాలా ఇది సంఘం అంతా ఇన్వాల్వ్ అయ్యి చేయాల్సినటువంటి కార్యం, ఘన కార్యం, గొప్ప కార్యం అని చెప్పారు కదా! మరి సంఘం యొక్క బాధ్యత ఏంటి? Are we doing our role in preparing our young people in God's ways, especially in the area of marriage?
Johnny, అంటే సంఘము చిల్డ్రన్ కోసం సండే స్కూల్ పెట్టుకుంటారు. యూత్ కోసం యూత్ ప్రోగ్రామ్‌లు పెడతారు కదా! ఖచ్చితంగా నా ఉద్దేశ ప్రకారం once in a year they have to have pre marital classes.
హ్మ్.
How to choose a partner, how to prepare for marriage అనేది చర్చి యూత్ ప్రోగ్రామ్‌లో జరగాలి ఖచ్చితంగా.
Exactly. Exactly. హ్మ్. హ్మ్.
అవి జరిగితే గనక then they will know what will happen. మనం కుక్కలం కాదు, పిల్లులం కాదు ఇన్‌స్టింక్టివ్‌గా బతకడానికి.
హ్మ్.
We are human beings కాబట్టి మనకి ట్రైనింగ్ ఇవ్వాలి, టీచింగ్ ఇవ్వాలి, ఎగ్జార్టేషన్ ఇవ్వాలి.
హ్మ్.
కాబట్టి అది జరగకపోతే కనుక సాధ్యం కాదు.
హ్మ్.
యాహ్!
యాహ్! హ్మ్. జేఆర్ఆర్ గారు మీకు రిప్లై ఇస్తా ఉన్నారు. The same happened in my life. William sir?
అంటే ఏం సేమో? అంటే నేను చెప్పిందా లేకపోతే ఆయన
అంటే అదే పెళ్లి చేసుకొని change of soul. No. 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 Change of soul. Change of soul.
అదే చేంజ్ ఆఫ్ సోల్‌లో నేను చెప్పిందేంటంటే వాళ్ళు మనల్ని మార్చేస్తారని.
లేదు. లేదు. లేదు.
ఒకవేళ
ఆయన అనేది ఏంటనంటే నాకు అర్థమైంది. ఆయన గారు చెప్పినటువంటి ఏంటనంటే ఆయన పెళ్లి చేసుకొని బహుశా ఆవిడ గారు మారారేమో, దేవుని వైపు వచ్చారేమో.
Praise the Lord. Praise the Lord. అది ఎక్స్‌క్లూజివ్ అని చెప్పాం కదా!
ఆ! కానీ దాన్ని థంబ్ రూల్ చేయొద్దు. అందరికి అలా చేసుకోమని చెప్పొద్దు.
జనరలైజ్ చేయొద్దు. జనరలైజ్ చేయొద్దు. నాకు జరిగింది కాబట్టి అందరికి జరిగిద్దనుకోవద్దు.
ఆ! యాహ్!
యాహ్! సురేష్ గారు మీరేదో చెప్పబోయారు.
జానీ, మరి నేను ఒక అవిశ్వాసం చేసుకున్నాను, అమ్మాయి మారింది అనేది అదే యూనివర్సల్ ట్రూత్ కాదు.
కాదు.
అది యూనివర్సల్ ట్రూత్ కాదు. దేవుని దయ వల్ల అమ్మాయి మారితే నువ్వు హ్యాపీగా ఉన్నావంటే నువ్వు దేవుడి thanks చెప్పాలి.
అంతే.
బట్ నాకు ఇలా జరిగింది కాబట్టి మీరందరూ కూడా అన్బిలీవర్స్ చేసుకోండి, సంహవ్ వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటారని ఎవరికి మన అడ్వైజ్ ఇవ్వటానికి వీలు లేదు. ఎందుకంటే ఇందాక విలియమ్స్ అని చెప్పిన పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓల్డ్ టెస్ట్మెంట్ సీరియస్గా దాన్ని వద్దని చెప్పింది, వార్న్ చేసింది. న్యూ టెస్ట్మెంట్ కూడా దాన్ని సీరియస్గా వద్దని వార్న్ చేసింది. కాబట్టి దేవుడు పాత నిబంధనలోను కొత్త నిబంధనలోను ఇది వద్దు, మీరు చెయ్యొద్దు, ఇది ఘోరమైన పాపము, ఇది దేవునికి దూరం అవ్వటం, ఇది ఇలాంటి పని మీరు ఎలా చేస్తారు అని బైబిల్ మాట. ఇందా మనం చదువుకున్న చాప్టర్లో ఒక వచనం ఉంది జానీ, నేను చదివి వినిపించాలి, కొంతమందికి ఆ సీరియస్నెస్ అర్థమవుద్దేమో అని నా ఆశ.
యెస్.
లాస్ట్ చాప్టర్లో మనం ఇప్పుడు ఇందాక నెహెమ్యాలో చదువుకున్నప్పుడు సొలొమోను గురించిన ప్రస్తావన వచ్చిన తర్వాత ఆ 27వ వచనం అనుకుంటాను.
మూడో వచనం 11:3లో కూడా ఉంటది సురేష్.
27వ వచనం. 27వ వచనం ఎంత క్లియర్గా ఉన్నాడు చూడండి. సొలొమోను గురించి మాట్లాడిన తర్వాత ఇంత గొప్ప కీడు, మన దేవునికి విరోధముగా పాపం చేయటం, అలా చేసుకున్న వాళ్ళని మీ వంటి వాళ్ళను, మూడు మాటలు, ఇంత గొప్ప కీడు ఎలా చేస్తాము, తర్వాత మన దేవుని విరోధంగా ఎట్లా ఈ పని చేస్తాము, ఇలా చేసిన వాళ్ళు మీలాంటి వాళ్ళ మాట మేము ఎలా వింటాము, మరి ఇది ఏ స్థాయిలో ఏ ఇంటెన్సిటీలో మరి నెహెమ్యా అంటున్నాడు చూడండి. అది కీడు అంటున్నప్పుడు కూడా నాకు కుదిరింది కాబట్టి ఎనీ వన్ can do అంటే దేవుని వాక్యానికి అతీతంగా నువ్వు ఒక యూనివర్సల్ ప్రిన్సిపల్ ఇచ్చి any one can marry any one అని నువ్వు చెప్తానికి ఎట్లా? నువ్వు చేసిందే తప్ప నువ్వు ఒప్పుకోవాలి. దేవుడి దయ వల్ల నువ్వు ఆ గట్టెక్కావు కాబట్టి దేవుడు thanks చెప్పాలి తప్ప దాన్ని తంబ్ రూల్ చేయటానికి నీకు అధికారం లేదు.
What is the percentage of people getting to know God after marriage? అంటే success rate.
Success rate, success rate.
Success rate. Yes. So, ఇది చాలా సీరియస్ అండి. దయచేసి పెద్దవాళ్ళు మీరు ఆ తప్పు చేశారు కాబట్టి, ఆ తప్పులో నుండి దేవుని కృప వల్ల మీరు ఎలాగో బయటికొచ్చారు కాబట్టి, మీ కుటుంబం రక్షింపబడింది కాబట్టి it is okay అని దయచేసి చెప్పకండి.
మీరు నిజంగా అది బిబ్లికల్ ప్రిన్సిపల్ కాదు. విశ్వాసి అవిశ్వాసిని పెళ్లి చేసుకోవడము బిబ్లికల్ ప్రిన్సిపల్ కాదు. దేవుని వాక్యం అది చెప్పట్లేదు. అక్కడ మనం చాలా క్లియర్‌గా చెప్దాం. ఈ దేవుని వాక్యం ఇది చెప్పట్లేదు. మీరు పొరపాటున అలాంటి మిస్టేక్ చేస్తే ఒప్పుకుందాం. నేను అలా చేశానండి, తప్పు చేశాను. కానీ దేవుడు కనికరించాడు, కృప చూపించాడు, మా కుటుంబాన్ని నిలువబెట్టాడు అని చెప్దాం. అలా కాకుండా చేసుకోవచ్చు గదా! మా కుటుంబం మారింది గదా! అనంటే మీ కుటుంబం మారితే దేవుని కృప. కేవలము మీ కుటుంబం మారింది కాబట్టి అది బిబ్లికల్ స్టాండర్డ్ కాదు. ఆ మాటలు చాలా తేటగా, చాలా స్పష్టంగా అన్‌ఈక్వివోకల్ లాంగ్వేజ్‌లో మనం యవనస్తులకు నేర్పడం చాలా చాలా అవసరము. అయినా గూడా ఎవరైనా తప్పు చేస్తే ఇంక వాళ్ళిష్టం. కానీ మనం చెప్పాల్సినటువంటి విషయం చాలా స్ట్రెయిట్‌గా చెప్దాం. 2 + 2 is 4, that's it. మీరు 2 + 2 is 5 అని రాసినప్పుడు మీ ఇన్విజిలేటర్ కళ్ళు మూసుకొని ఏదో టిక్ పెట్టాడు అనుకోని ఎప్పుడు కూడా 5 5 రాస్తే మార్కులు పడతాయని అనుకుంటే కష్టం. సో దయచేసి ఇలాంటి స్టేట్మెంట్స్ వద్దు. ఇప్పుడు చాలా ప్రాముఖ్యమైన విషయం, మేము టైం అయిపోయినా కూడా కొనసాగి ఈ డిస్కషన్ ఎందుకు సాగుతుంది అని అంటే ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. సంఘం యొక్క బాధ్యత. ఎప్పుడు తప్పు చేసినటువంటి యవనస్తులను బ్లేమ్ చేయడం, యవనస్తులను అది చేయడం కాదు. యవనస్తులను మనం ప్రిపేర్ చేయట్లేదు, వాళ్ళని we are not educating them, we are not really training them. ఇప్పుడు తల్లిదండ్రులు, సురేష్ గారు, తల్లిదండ్రులు చాలామంది మాట్లాడేటప్పుడు విన్నా, మా వాడికి పెళ్ళీడు వచ్చేసిందండి కాబట్టి పెళ్లి చేసేయాలి, మాకు వయసు దాటిపోతుందండి కాబట్టి నాకు కోడలు కావాలి, ఇంట్లో వంట వండే వాళ్ళు లేరండి కాబట్టి అబ్బాయికి కోడలు కావాలి. ఇలా మాట్లాడే తల్లిదండ్రులు ఎంతమంది లేరండి సురేష్ గారు?
మంచి సంబంధం చూడండి, మా వాళ్ళలోనే చూడండి అనేవాళ్ళు కూడా ఉన్నారు జాని.
హ్మ్. <laughs>
సో అంతే, అంటే ఇందాక విలియమ్స్ అన్న చెప్పినట్టు యూత్కి ప్రీ మ్యారిటల్ ఎలాగైతే పెడుతున్నామో అలాగే తల్లిదండ్రులకు కూడా వివాహానికి సంబంధించిన కొన్ని క్లాసెస్ పెట్టాలి. మీ పిల్లల పెళ్ళిళ్ళు మీరు ఎలా చేయాలనుకుంటున్నారు, మీరు ఎలా చేసుకున్నారో అది అయిపోయింది, ఇప్పుడన్నా మీరు రిపేర్ అవ్వండి, కనీసం మీ పిల్లల పెళ్ళిళ్ళైనా వాక్యానుసారంగా చేయండి అని చెప్పే కాపర్లు చర్చిలో కావాలి.
యా.
వాళ్ళు ఏదైనా వచ్చి మా వాడికి వయసు వచ్చిందండి అంటే వయసు కాదమ్మా కావాల్సింది, పెళ్ళికి సరిపడే బాధ్యత ఉందా, ఉద్యోగం ఉందా, రెస్పాన్సిబుల్గా ఉన్నాడా, దేవుడు నమ్ముకున్నాడా, హస్బెండ్ లాగా ప్రిపేర్ అవుతున్నాడా, తయారవుతున్నాడా, నేర్చుకున్నాడా వివాహం గురించి అని కూర్చోబెట్టి మాట్లాడే నాయకులు కావాలి. కట్నం కావాలి అంటే గెట్ అవుట్ అనే కాపర్ నేను చూడాలని ఆశపడుతున్నాను.
ఎస్. రైట్. పర్సంటేజ్ ఇవ్వమని అడగకపోతే చాలు.
మా క్యాస్ట్లోనే చూడండి అంటే గెట్ అవుట్ అనే అరిసే ఒక లీడర్ నేను చూడాలని ఆశపడుతున్నాను. నేను చూస్తానమ్మా మీ వాళ్ళనే చక్కగా మంచి రేటు కుదురుస్తాననే వాళ్ళు ఉన్నంతకాలం మన కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి.
రైట్.